దేవుని నామకు స్తోత్రము. మనము the high cost of covering sin వరకు నిన్న నేర్చు మన లెసన్ వరకు నేర్చుకున్నాము. ఇవాళ the high cost of confessing sin. పాపము కవర్ చేసుకుంటే ఎంత నష్టపోయాడు, పన్నెండు విధాల నష్టపోయాడు అన్నది కవరింగ్ సిన్ లో నేర్చుకున్నాము. ఇవాళ the cost of confessing sin, పాపం ఒప్పుకోవటం గురించి ఇవాళ రేపు రెండు రోజులు చూద్దాం. సో ఇంతకు ముందు the high cost of committing sin మరియు the high cost of covering sin. Committing sin చూసాము, కవరింగ్ సిన్ చూసాము. ఇప్పుడు the high cost of confessing sin ఏంటో చూద్దాం. పాపము ఒప్పుకుంటే ఏమవుతుందో చూద్దాం. అయితే మన లెసన్ మొదలు పెట్టక ముందు నిన్న ఫాదర్స్ డే, ఫాదర్స్ డే అయితే మరి ఒక చిన్న మంచి వాక్యము నిన్న మా చర్చిలో చెప్పారు, అది మీకు కూడా చెప్దామని. అయితే మనందరికీ పరలోకపు తండ్రి, ఇప్పుడు కామన్ గా ఉన్న తండ్రి ఆయనే కదా మనకు. అయితే ఆ నేను చెప్ప చెప్పిన మాటల్లో పరలోకపు తండ్రిని మనం సంతోష పెట్టాలి. ఒక కుమార్తె అంట, తండ్రి డాడీ నేను నిన్నెంతో ప్రేమిస్తున్నాను, లేకపోతే నేను లేను daddy, I love you so much అని పెట్టిందంట. తర్వాత నెక్స్ట్ ఇయర్ తండ్రిని విడిచిపెట్టి ఇష్టమైన వాళ్ళ పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందంట. అంటే మాటలలో తండ్రి నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పటం కాదు, ఫాదర్కి ఆయన చిత్తం నెరవేర్చి ఆయన సంతోష పెట్టడమే ప్రేమించటం అని చెప్పి సామెతలు ఇరవై మూడు పదిహేను, నా కుమారుడా నీ హృదయమునకు జ్ఞానము లభించిన ఎడల నా హృదయము కూడా సంతోషించును. మన పరలోకపు తండ్రి, మనందరి తండ్రి, మనము ఫాదర్స్ డే రోజు మన ఫాదర్ని సంతోషపెట్టే ఆలోచన ఒకటి చెప్పారు. ఏంటంటే, నా కుమారుడా నీ హృదయమునకు జ్ఞానము లభించిన ఎడల నా హృదయము కూడా సంతోషించును. మనము దేవుని గూర్చిన జ్ఞానము, లోకంలో ఎన్నో రకాల జ్ఞానం నేర్చుకుంటాం, కానీ దేవుని గూర్చిన జ్ఞానము నేర్చుకుంటే, జ్ఞానం అంటే ఆయన దృష్టిలో అదే, అది లభిస్తే మనకు సంపాదించుకుంటే ఆయన హృదయం కూడా సంతోషపడుతుంది. నంబర్ వన్. నంబర్ టూ, నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరింద్రియములు ఆనందించును. హల్లెలూయా. మనం మాట్లాడుతుంటే ఆయన చూస్తాడంట. కుటిల వర్తనలే మాట్లాడతామా, క్రికెట్ గా ఉంటాయా మన మాటలు, ఎట్లా ఉంటాయో. నీ పెదవులు యథార్థమైన మాటలు మనం మాట్లాడుతుంటే ఆయన అంతరంగం సంతోషపడుతుందట, అంతరింద్రియములు సంతోషపడతాయట. ఇన్నర్ పార్ట్స్ సంతోషపడతాయట ఆయనకు. సో దేవుడు మన తండ్రిని మనం ఎలా సంతోషపెట్టాలి అంటే ఆయనను కూర్చున్న జ్ఞానం, వాక్య జ్ఞానం సంపాదించుకుంటే ఆయన సంతోషపడతాడట. మనం యథార్థమైన మాటలు మాట్లాడుతుంటే ఆయన అంతరింద్రియములు సంతోషపడతాయట. అయితే ఇదే మాట ఇరవై ఏడు పదకొండులో కూడా ఉన్నది. ఇరవై ఏడు పదకొండులో నా కుమారుడా, జ్ఞానము సంపాదించి నా హృదయమును సంతోషపరచుము. ఇదేమో మనకు ఇండైరెక్ట్ గా చెప్పబడ్డది. దేవుడే చెప్పాడు, నువ్వు ఇది చేస్తే జ్ఞానం లభిస్తే నా హృదయం సంతోషపడుతుంది. ఇక్కడైతే సంపాదించి నన్ను సంతోషపెట్టు అని దేవుడే అడుగుతున్నాడమ్మా. నువ్వు సంపాదించుకుంటే నాకు సంతోషం అయిద్దని ఇక్కడ చెప్పాడు ఇరవై మూడులో. ఇరవై ఏడులో అయితే నన్ను సంతోషపెట్టు, నువ్వు జ్ఞానం సంపా హృదయంలో జ్ఞానమును సంపాదించి నా హృదయమును సంతోషపరచుము అని చెప్తున్నాడు ఇరవై ఏడు పదకొండులో. సో నిన్న ఫాదర్స్ డే కదా, ఫాదర్స్ డే అయినా కాకపోయినా మన పరలోకపు తండ్రిని మన జీవితాల్లో సంతోషపరచాలి అంటే మనం ఈ జ్ఞానం బాగా సంపాదించుకోవాలి. ఈ జ్ఞానం, లోతైన జ్ఞానాన్ని సంపాదించుకుంటే ఆయన హృదయం ఆనందపడుతుంది. సో రోజు మనం ఈ జ్ఞానం నేర్చుకుంటున్నాము, ఆయన హృదయం కూడా సంతోషపడుతుంది అని చెప్తున్నాను. సరే, ఇక ఫస్ట్ కన్ఫెషన్, కన్ఫెసింగ్ సిన్ లో నాలుగు భాగాలు ఉంటాయి, చిన్న చిన్నవి. ఫస్ట్ కన్ఫెషన్, రెండు రిపెంటెన్స్, మూడోది I have sin, నాలుగవది ఏ బ్రోకెన్ హార్ట్. ఈ నాలుగు విషయాలు మనము రెండు రోజుల్లో కవర్ చేద్దాం. సో ఫస్ట్ కన్ఫెషన్ అయితే దావీదు ఊరియా వైఫ్ను తీసుకున్నాడు, అక్కడితో ఆపక ఆయన లైఫ్ కూడా తీసేశాడు. వైఫ్ని తీసుకున్నాడు, లైఫ్ని తీసుకున్నాడండి. చాలా అన్యాయం. వైఫ్ని తీసుకునే లైఫ్ అన్నా వదలకపోయాడు, కానీ వైఫ్ని తీసుకున్నాడు, లైఫ్ని తీసుకున్నాడు ఆయనది. దావీదు పాపం చేశాడు, దాని గురించి డౌట్ అయితే ఏమీ లేదు, పక్కాది. మోహించాడు, ఆశించాడు, చివరికి పొరుగువాని భార్యను తెచ్చుకున్నాడు. తర్వాత ఊరియాను చంపించాడు. ఈ చరిత్ర అంతా ఒక్క సంవత్సరం పాటు దాచేశాడు, కవర్ చేసుకున్నాడు. ఇక ఇప్పుడు దేవుడు దావీదును ఎట్లాంటి పరిస్థితికి తేవలసి వచ్చిందంటే తన పాపం ఇక ఏమాత్రం కప్పుకొనక ఒప్పుకునే పరిస్థితి తీసుకొచ్చేసాడు దేవుడు. దేవుడు తెలుసు ఏ పరిస్థితుల్లో చేస్తే ఎట్లా ఒప్పుకుంటారు. మొదటి యోహాను పత్రిక ఒకటి తొమ్మిదిలో it's a great promise మనకు.
మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. గ్రేట్ ప్రామిస్ మనకున్నది. అసలు పాపములను ఒప్పుకొనుట అంటే ఏంటి? చాలా మంది నేను పాపం చేయ చేయవచ్చు, ఎందుకంటే అది దేవుని దగ్గర ఒప్పుకుంటే ఆయన క్షమిస్తాడు అంటారు, అనుకుంటారు. పాపం చేసేద్దాం, ఒప్పుకుంటే ఆయన క్షమించేస్తాడు, కడిగేస్తాడు అని అనుకుంటారు. ఇది ఆత్మీయత లేని హృదయ స్థితిని చూపిస్తుంది. ఎవరైనా నేను పాపము చేయవచ్చు ఎందుకంటే ఒప్పుకుంటే క్షమాపణ దొరుకుతుంది అనుకుంటారో వాప వాళ్ళు పాపం చేయటం అంటే ఏంటో, క్షమాపణ అంటే ఏంటో అసలు అర్థమే చేసుకున్న వాళ్ళు కాదు. వాళ్ళు పాపము ఒప్పుకొనుట అంటే ఏమిటో మనం బాగా అర్థం చేసుకోవాలి ఫస్ట్. యాభై ఒకటవ కీర్తన చదివితే దావీదు పాపమును ఒప్పుకొనుట అంటే ఏంటో ఎరిగిన వాడని మనకు తెలుస్తుంది. ఒప్పుకొనుట అనే మాట మొదటి యోహాను పత్రిక ఒకటి తొమ్మిదిలో వాడింది. అడ్మిట్, నేను అర్థం చేసావా? చేశాను అంటే గర్వంతో కూడా ఒప్పుకున్న వాళ్ళు ఉంటారు. ఏ నువ్వు చేసావా? చేశాను. పశ్చాత్తాపము అది ఏం కనపడదు. సో అడ్మిట్ చేయటం డిఫరెంట్, దాన్ని ఒప్పుకొని పశ్చాత్తాపడి విడిచిపెట్టడం డిఫరెంట్. ఒక క్రిమినల్ ఒక జడ్జి ఎదుట నిలబడ్డప్పుడు తన తప్పు ఒప్పుకొనవచ్చును, ఒప్పుకోకపోవచ్చును కూడా. అది తప్పు అని అతనికి అనిపించకపోవచ్చును, అందుకే ఒప్పుకొనకపోవచ్చును. ఒక్కొక్క పని మనం చేస్తాము, ఏం తప్పు ఉంది దాంట్లో, అది అసలు తప్పే కాదు, నాకు అది కరెక్ట్ అనిపించింది, నేను ఏం చేస్తాను అనుకుంటారు. సో కానీ మనము ఎదుర్కొనే న్యాయాధిపతి నీతి గలవాడు, పరిశుద్ధుడు, ఈ లోకపు జడ్జిల్లా కాదు ఆయన. మనము ఎదుర్కొనే దేవుడు దూరం నుండే మన తలంపులు కూడా ఎరిగిన వాడు, హృదయంలోని అంతరంగంలోని మన తలంపులు వాటి రహస్యాలు ఎరిగిన వాడు. మన హృదయంలో ఉన్నది ఏది కూడా ఆయన ఎదుట మనం దాచలేము. కన్ఫెస్, ఒప్పుకొనుట అనే పదము ఆ చేసింది చెప్పుకొనుట, చేసింది చెప్పుకొనుట. ఒప్పుకొనుట అంటే చేసింది చెప్పుకొనుట. అదే ఇప్పుడు చదివిన రెఫరెన్స్ లో మొదటి యోహాను పత్రిక ఒకటి తొమ్మిదిలో ఆ వచనము యొక్క అర్థం ఏమిటంటే, మన పాపం గురించి దేవుడు ఏమనుకుంటున్నాడో అదే మనము చెప్పుకొని ఒప్పుకొనుట. మన యాంగిల్లో చూసింది ఒప్పుకొనుట కాదు, దేవుడు యాంగిల్లో మన పాపం ఎట్ట కనపడుతుంది ఆయన దృష్టిలో, అది ఒప్పుకోవాలి మనము.
అప్పుడు ఆయన నమ్మదగిన వాడును మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. అట్ట ఒప్పుకుంటేనే. అదే దావీదు యాభై ఒకటి నాలుగులో చెప్పిన మాటల అర్థం, వాటి భావన ఏమంటాడు అని అంటే, యాభై ఒకటి నాలుగులో నేను నేను నీకు విరోధముగా పాపం, నాలుగులో ఏమంటాడంటే, నేను నీ ఎదుట చెడుతనము చేసి ఉన్నాను అని చెప్తున్నాడు. ఏమంటాడంటే, నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపం చేసి ఉన్నాను. దేవుని దృష్టిలో అది ఎంత సీరియస్ పాపము, మనకు అది లైట్ కనపడచ్చు, కాదు దేవుని దృష్టిలో ఎట్ట కనపడుతుంది మన పాపం చూడాలి. నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపం చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను. దేవుని దృష్టి ఎదుట చెడుతనము పాపం చేసి ఉన్నాను. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా పడుతువు, తీర్పు తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడుగా పడుతువు. సో ఆజ్ఞ ఇచ్చేటప్పుడు నీవు నీతిమంతుడవు, తీర్పు తీర్చేటప్పుడు నిర్మలుడవు. నీతిమంతుడవు, నిర్మలుడవు. ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీతిమంతుడవు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడుగా కనపడతావు. అయితే నీ ఆజ్ఞలకు విరోధంగా, అంటే నీకు విరోధంగా, దేవుణ్ణి ఇచ్చిన ఆజ్ఞకు విరోధంగా మనం పాపం చేయటం అంటే దేవుడికి విరోధంగా పాపం చేయటమే. ఇప్పుడు కోర్టు ఒక ఆర్డర్ ఇస్తే కోర్టు ఆర్డర్ ని మనం ఆ పాటించకపోతే కోర్టు ఆర్డర్ ధిక్కారం అవుతుంది, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అవుతుంది. అయితే నీ దృష్టి ఎదుట నేను చెడుతనం చేసి ఉన్నానని ఒప్పుకోవాలి. నీకు విరోధముగా నీ దృష్టికి ఆ నీ దృష్టి ఎదుట నీ ఆజ్ఞలకు విరోధంగా నేను పాపం చేశాను. అంత పశ్చాత్తాపం రావాలి మన మనసులో. ఇక్కడ పశ్చాత్తాపముల గురించి మనం చెప్పుకునేది ప్రాయశ్చిత్తం గురించి కాదు. దేవుడు ప్రాయశ్చిత్తం అడగట్లేదు మన నుంచి, పశ్చాత్తాపం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, ప్రాయశ్చిత్తం కాదు. మన పాపానికి ప్రాయశ్చిత్తం మనం చెల్లించలేము, మన దగ్గర ఏమీ లేదు ప్రాయశ్చిత్తం చెల్లించడానికి. ఆయన రక్తమే ప్రాయశ్చిత్తము. ప్రాయశ్చిత్తము చెల్లించు వాని ఎదుట మనము పశ్చాత్తాపడాలి. హల్లెలూయా. మన రోల్ అంతవరకే. పశ్చాత్తాపడటం మన రోలు, ప్రాయశ్చిత్తం చెల్లించటము ఆయన రోలు. హల్లెలూయా. మనమే పశ్చాత్తాపము, మనమే ప్రాయశ్చిత్తం అంటే మన వల్ల ఏమీ అవ్వదు, మన దగ్గర ఏమీ లేదు ప్రాయశ్చిత్తానికి. సో ఇక్కడంతా పశ్చాత్తాపమే, ప్రాయశ్చిత్తం గురించి కాదు మనం మాట్లాడుకునేది, అది వేరే ఇష్యూ. పశ్చాత్తాపం ప్రాయశ్చిత్తం అనేది ఇంకొక ఇష్యూ, అది వేరే ఇష్యూ. మనం ఎంత మంచి చేసినా మన పాపములకు ప్రాయశ్చిత్తము కలగదు. అది హై కాస్ట్, మనం పే చేయలేము.
పాపమునకు ప్రాయశ్చిత్తము కలగజేసేది కేవలము దేవుని కుమారుడైన యేసు రక్తమే ప్రాయశ్చిత్తము. దేవుడు మన పాపమును ఏ దృష్టితో చూస్తున్నాడో, ఎంత సివియర్ గా దాన్ని చూస్తున్నాడో, ఎంత సీరియస్ గా దాన్ని కన్సిడర్ చేస్తున్నారో అది లేఖనములలో వ్రాయబడింది. ఆ దృష్టితోనే మనము మన పాపములను ఒప్పుకోవాలి. అప్పుడు యేసు రక్తము మన పాపములను కడిగి మనలను పవిత్రపరుస్తుంది. సో లేఖనాలకు, ఆజ్ఞలకు విరోధంగా పాపం చేయటము, ఆజ్ఞను ధిక్కరించటము దేవుడికి విరోధంగా పాపం చేశాము. సో మళ్ళీ నెక్స్ట్ వస్తుంది అనుకుంటాను. If we break the law, we are breaking God's heart అన్నమాట. It breaks his heart whenever we break his order. ఆయన ఆజ్ఞను మనం బ్రేక్ చేస్తే ఆయన గుండెను బ్రేక్ చేసినట్టే, గుండె బద్దలవుతుంది. లాస్ట్ లో చెప్తాను అది మళ్ళీ తర్వాత. సో అందుకు అంత పశ్చాత్తాపడాలి. దేవుని ఎంత బాధ పెడుతున్నాం మనము. ఆ చేశాను తప్పు నాయన, సారీ సారీ తండ్రి క్షమించు నాయన, నీ రక్తంతో కడుగునాయన. సింపుల్ గా కాదు, దానికి తగ్గ ప్రయాస పశ్చాత్తాపం ఉండాలి. సో ఇప్పుడు సెకండ్ది రిపెంటెన్స్. అయితే మొదట కన్ఫెషన్, ఒప్పుకోవాలి. రెండవది repentance. So there is there is a difference between regret, remorse and repentance. Regret అంటే విచారపడటం, రీమోర్స్ అంటే తీవ్రమైన ప్రగాఢమైన పశ్చాత్తాపం, రిపెంటెన్స్ అంటే మారు మనస్సు. సో రిగ్రెట్ అంటే మైండ్ లో జరిగేది, అరే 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 నన్న చేశానే, అనవసరంగా చేశానే అని మనసులో ఆ జరిగేది. అది మనము పట్ట పట్టుబడ్డాము, చిక్కుల్లో పడ్డాము అని విచారించటం, అది మైండ్కి సంబంధించింది. అరే మనం అనవసరంగా పట్టుబడ్డామే, ఆ మనం చిక్కుపడిపోయామే అని మనసులో పడేది, అది రిగ్రెట్. రీమోర్స్ అంటే అనేది ఎమోషన్స్ కు సంబంధించింది. జరిగిన దాన్ని అంతటిని తీవ్రంగా పశ్చాత్తాపడటము, అరే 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 నీళ్లు విడవటం, ఎందుకు చేస్తాను, నేను చేశాను ఈ పని అని. నిజమైన పశ్చాత్తాపం అంటే నిలువెల్ల పశ్చాత్తాపడటమే, అనువనువున పశ్చాత్తాపడటమే.
రిపెంట్ అంటే మనసు మార్చేసుకోవటం. నో నో లైఫ్ లో నేను ఇంకా ఎన్నడూ ఆ పని చెయ్యను అన్నది రిపెంట్. సో రిగ్రెట్ ఏమో పట్టుబడ్డందుకు చేసినందుకు కొంచెం బాధ. రీమోర్స్ అంటేనేమో ప్రగాఢమైన పశ్చాత్తాపం. రిగ్రెట్ రిపెంట్ అంటేనేమో ఇంకా ఎన్నడూ చెయ్యను, మనసు మార్చుకోవటము. సో దావీదు కూడా తన పాపము నుండి మనసు మార్చుకొని తాను చేసిన పాపమును బట్టి దేవుని ఎదుట ఒప్పుకున్నాడు. తన హృదయాంతరంగంలో నుంచి ఒప్పుకున్నాడు. సో మారు మనసు అంటే మైండ్ లోనే స్టార్ట్ అవుతుంది. అది ఫస్ట్ మైండ్ లో స్టార్ట్ అవుతుంది మారు మనసు. అయితే అక్కడ నుండి హృదయము వరకు వస్తుంది. అది మైండ్ లో నుంచి హృదయం వరకు వచ్చేస్తుంది మెల్లిమెల్లిగా. మనము హృదయంలో చాలా బాధ బాధపడతాము చేసిన తప్పుకు, దాని భయంకరత్వానికి భయపడిపోతాము, బాధపడతాము. ఇక్కడ స్టార్ట్ అవుతుంది, ఎందుకు చేశానని అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేస్తుంది. ఇక్కడ తీవ్రమైన బాధ అనుభవిస్తాం. యాభై ఒకటి నాలుగులో నీకు విరోధముగా, కేవలము నీకు విరోధముగా పాపం చేసి తిని, దేవుడికి విరోధంగా చేసినందుకు మరి ఎక్కువ బాధ కలుగుద్ది. కొన్ని పాపాలు మానవుడికి విరోధంగా, కొన్ని అయితే డైరెక్ట్ దేవుడికే నీకే విరోధముగా నేను చేసి తిని. సో దావీదు దేవునితో చెప్తున్నాడు, బెత్షెబాకు విరోధముగా చేయలేదా మరి దేవా, నీకు విరోధంగా పాపం చేశాను, నీకు కేవలము నీకు విరోధంగా చేశానని చెప్తున్నాడే నాలుగో వచనంలో. మరి బెత్షెబాకు విరోధంగా చేయలేదా? ఆమె భర్త ఉరియాకు విరోధంగా పాపం చేయలేదా? ఎస్, ఆమెకు విరోధంగా చేశారు. మరి బెత్షెబా భర్తకు విరోధంగా చేశారు. తన సొంత కుటుంబానికి విరోధంగా చేయలేదా? కుటుంబానికి కూడా తప్పు కదా, అలా చేసేసి నష్టపరిచాడు కదా. ఎస్, అది కూడా చేశాడు. దానికి తగిన మూల్యము చెల్లించవలసి వచ్చింది. ఎంత కాస్ట్ పే చేశాడు. తన దేశానికి విరుద్ధంగా పాపం చేశాడు. ఒక రాజు అటువంటి భయంకరమైన పాపం చేయటం దేశానికి ఎంత నష్టమో, చెడు పేరు. తక్కిన వాళ్ళందరూ ఎంకరేజ్ అవుతారు చేయటానికి, రాజే చేశాడు మేమేంటి అని. దాని పర్యవసానము పొందాడు. ఎంతమందికి విరోధంగా పాపం చేశాడో అంత ప్రతిఫలం పొందాడు. మనుషులకు విరోధముగా పాపం చేస్తే దేవుడికి విరోధంగా పాపం చేసినట్లే.
ఎందుకంటే మానవుడు దేవుని స్వరూపంలో చేయబడ్డాడు. ఈ మధ్య భయం వేస్తుందండి. ఎందుకు అని అంటే ఎవరు ఎంత తప్పు చేసినా, లైఫ్ ఎట్లా ఉన్నా వాళ్ళను చిన్న చూపు చూడటానికి కుదరట్లేదు. ఎందుకు అంటే దేవుడు వాళ్ళకు కూడా హై కాస్ట్ పే చేశాడు. మనకు తన అమూల్యమైన రక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు. దేవుడు పిచ్చోడు కాదు, అలాంటి వాళ్ళని కూడా అమూల్యమైన రక్తం ఇచ్చి కొన్నాడు. సో వాళ్ళకి ఎంత కాస్ట్ పే చేశాడు, మనకంత కాస్ట్ పే చేశాడు కనుక పోనీ బాబు వాళ్ళని ఆ దేవుడి సంగతి దేవుడే ఎరుగు, మనకి ఎందుకు వచ్చిన బాధ అని ఏ ఒపీనియన్ ఎవరి మీద పెట్టుకోవటానికి ధైర్యం చాలట్లేదు. మనకు మన దృష్టిలో వాళ్ళు చాలా పనికిమాలిన వాళ్ళ కనపడుతున్నారు, బుద్ధిహీనులుగా కనపడుతున్నారు. అయినప్పటికీ వాళ్ళ మీద చిన్న అభిప్రాయం కూడా కలిగి ఉండటానికి ధైర్యం చాలట్లేదు. ఎందుకంటే నన్ను కొనటానికి అంత కాస్ట్లీ రక్తం పెట్టాడు, వాళ్ళని కొనటానికి కూడా వాళ్ళ కొరకు కూడా అంత కాస్ట్లీ రక్తం కార్చాడు. దేవుడు పిచ్చోడు కాదు వాళ్ళకి అంత కాస్ట్ పే చేయటానికి. సో మనకెందుకు వచ్చిన గొడవ, వాళ్ళు ఏమన్నా అయినా కూడా చూస్తూ కామ్గా ఉంటేనే కానీ ఒక ఒపీనియన్ ఫామ్ చేసుకోవటానికి ధైర్యం చాలట్లేదు. ప్రతి వారికి సేమ్ రేట్ పే చేశాడు కదా అమూల్య రక్తము, మనం ఎవరిని కించపరచటానికి లేదు. అయితే మనము మనుషులకు విరోధంగా పాపం చేయటం మాత్రమే కాదు కానీ దేవుని ఆజ్ఞలను మీరి దేవుని ప్రేమకు కృపకు కూడా విరోధంగా పాపం చేసిన వాళ్ళము. ఇది ఫస్ట్ మనము ఆ కన్ఫెసింగ్ సిన్ అయిపోయిన తర్వాత మనము రిపెంటెన్స్ కూడా చూస్తాము. నెక్స్ట్ క్లాస్ లో I have sinned అంటే నేను పాపము చేసి తిని అన్నాడు నాతాను ప్రవక్త దగ్గర. అయితే నాతాను ప్రవక్త దగ్గర పౌలు చెప్పిన మాటలు, మరి నాతాను ప్రవక్త దగ్గర నాతాను ప్రవక్త ఏం చెప్పాడు, ఆ చిన్న ప్యాసేజ్ కొంచెం చదివి ముగించేస్తానండి, ఎందుకంటే రేపటికి ఈజీగా ఉంటుంది చదివితే మనకు. కావున యెహోవా నాతానును దావీదు యొద్దకు పంపెను. అతడు వచ్చి దావీదుతో ఇట్లనెను, ఒకానొక పట్టణమందు. ఎందుకు అని అంటే నాతాను ప్రవక్త దగ్గరకు వచ్చి దావీదును నువ్వు ఇట్ట చేసావు, చంపావు, వ్యభిచారం చేసావు అని ఎగరలేదు. డైరెక్ట్ వచ్చి ఏమంటున్నాడు, దేవుడు నన్ను పంపించాడు, నువ్వు వ్యభిచారం చేస్తావా, నరహత్య చేస్తావా అని పెద్ద పెద్ద అరుపులు ఎగరటం చెయ్యలేదు. మెల్లగా ఫస్ట్ ఒక ఎగ్జాంపుల్ చేసి చెప్పి దానికి న్యాయము దావీదు నోటితోటే చెప్పించాడు. కేసు చెప్పాడు, ఒక కేసు, సిమిలర్ కేసు, దానికి దావీదు నోట నుండి న్యాయం చెప్పించాడు. దావీదే నోటితోటి న్యాయం చెప్పాడు. ఆ తర్వాత అది నీవే అన్నాడు. సో ఎంత చక్కగా డీల్ చేసుకొచ్చాడు నాతాను ప్రవక్త. రావటం రావటమే అరుపులు లేవు, ఇట్లా చేస్తావా అట్లా చేస్తావా అని ఎంత ప్రశాంతంగా అది డీల్ చేశాడు. కావున యెహోవా నాతాను దావీదు యొద్దకు పంపెను. అతడు వచ్చి దావీదుతో ఇట్లనెను, ఒకానొక పట్టణం మందు ఇద్దరు మనుషులుండిరి. ఒకడు ఐశ్వర్యవంతుడు, ఒకడు దరిద్రుడు. ఐశ్వర్యవంతునికి విస్తారమైన గొర్రెలను గొడ్లను కలిగి ఉండెను. అయితే ఆ దరిద్రునికి తాను కొనుక్కున్న ఒక చిన్న ఆడు గొర్రె పిల్ల తప్ప ఏమీ లేకపోయెను. వాడు దానిని పెంచుకొనుచుండగా అది వాని యొద్దను వాని బిడ్డల యొద్దను ఉండి పెరిగి వాని చేతి ముద్దలు తినుచు వాని గిన్నెలోనిది త్రాగుచు వాని కౌగిట పండుకొనుచు వాని కుమార్తె వలె ఉండెను. ఈయన సంకలోని ఇక్కడే పడుకు ఊర్లో పడుకుంటది, అంత ప్రేమ. అయితే అట్లుండగా మార్గస్థుడు ఒకడు ఐశ్వర్యవంతుని యొద్దకు వచ్చెను. అతడు తన యొద్దకు వచ్చిన మార్గస్థుని ఆయత్తం చేయుటకు తన గొర్రెల్లో గాని గొడ్లలో గాని దేనిని ముట్టనొల్లక ఆ దరిద్రుని గొర్రె పిల్లను పట్టుకొని తన యొద్దకు వచ్చిన వాణ్ణి ఆయత్తం చేసెను. దావీదు ఈ మాట విని ఆ మనుషుని మీద బహుగా కోపించుకొని, వేరోడు చేస్తే ఎంత కోపం వస్తుంది, నీతులు ఎదుటోడికి చెప్పటానికి మనకు చెప్పుకోవటానికి కాదు అంటాం కదా. బహుగా కోపించుకొని యెహోవా జీవముతోడు నిశ్చయముగా ఈ కార్యం చేసిన వాడు మరణ పాత్రుడు. దావీదు నోటితోటి చెప్పించాడు ఆ న్యాయం. వాడు కనికరం లేక ఈ కార్యం చేసిన గనక ఆ గొర్రె పిల్లకు ప్రతి నాలుగు ప్రతిగా నాలుగు గొర్రె పిల్లల్ని ఇవ్వాలని నాతాను అనెను. ఉరియాను చంపినందుకు దావీదు నలుగురు కుమారులు చనిపోయారు. ఆయన చెప్పిన న్యాయమే ఇది. నాతాను దావీదును చూచి, ఆ మనుషుడవు నీవే, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలుల మీద నేను నిన్ను రాజుగా పట్టాభిషేకం చేసి సౌలు చేతిలో నుండి నిన్ను విడిపించి నీ యజమానుని నగరిని నీకు అనుగ్రహించి నీ యజమానుని స్త్రీలను నీ కౌగిట చేర్చి ఇశ్రాయేలు వారిని యూదా వారిని నీకు అప్పగించి తిని. ఇది చాలదని నీవు అనుకున్న ఎడల నేను మరి ఎక్కువగా నీకు ఇచ్చిందినే. ఇంతమంది భార్యలను తెచ్చిస్తే నీకు, వాళ్ళు చాలలేదంటే ఇంకా కొంతమంది భార్యలను తెచ్చిచ్చేవాడిని కదా నేను నీకు. నీవు యెహోవా మాటను తృణీకరించి ఆయన దృష్టికి చెడుతనం చేసితివి, యెహోవా దృష్టికి చెడుతనం చేసితివి. హిత్తీయుడగు ఊరియాను కత్తి చేత చంపించి అతని భార్యను నీకు భార్య అగునట్లుగా నీవు పట్టుకొని ఉన్నావు. అమ్మోనీయుల చేత నీవు అతన్ని చంపించితివి కదా. నీవు నన్ను లక్ష్యం చేయక హిత్తీయుడగు ఊరియా భార్యను నీకు భార్య అగునట్లు తీసుకున్నందున నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధము జరుగును కలుగును. నా మాట ఆలకించుము. యెహోవా నాకు నేను సెలవిచ్చినదేమనగా, నీ ఇంటి వారి మూలముననే నీకు అపాయము పుట్టింతును. నీవు చూచుచుండగా నేను నీ భార్యలను తీసి నీ చేరువ వానికి అప్పగించెదను. పగటి యందు వాడు వారితో శయనించును. నీవు ఈ కార్యం రహస్యంగా చేసితివి గాని ఇశ్రాయేలు అందరూ చూచుచుండగా పగటి యందు నేను చెప్పిన దాన్ని చేయించుతును అనెను. నేను పాపం చేసితనని దావీదు నాతానుతో అనగా, ఇవన్నీ చెప్పితే అప్పుడు నేను పాపము చేసి తిని, I have sin అన్నాడు.
నాత నాతానుతో అనగా నాతాను నీవు చావకున్నట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను. అసలు మరణం నాకు పాత్రుడు దావీదు ఇచ్చిన జడ్జిమెంటే. కానీ వన్ సైడ్ పాపానికి దేవుని దృష్టిలో పాపం చేసినందుకు మరణం పొందాలి, దేవుడు క్షమించాడు ఒక్కటి. కానీ మనుషులకు విరోధంగా చేసినవి అనుభవించక తప్పదు. ఆ అయితే ఈ కార్యము వలన యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతువు కలుగజేస్తు గనక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయముగా చచ్చునని దావీదుతో చెప్పి తన ఇంటికి వెళ్ళెను. అర్థమైందండి? ఇప్పుడు బెచ్చక బెచ్చబాకు విరోధంగా చేసింది, ఉరియాను చంపినందుకు నలుగురు కుమారులు చనిపోతారు. దేవుడికి విరోధంగా చేసినందుకు దేవుడైతే ఒక పార్ట్ క్షమించాడు. ఉరియాకు విరోధంగా చేసినందుకు ఒక్కనికి నలుగురు కుమారులు చనిపోయారు. ఇంకా బెత్షెబాకు విరోధంగా చేశాడు, దేశానికి అన్నిటి బట్టి ఇక్కడ యుద్ధాలు, ఆ ఫలితం అనుభవించక తప్పలేదు, కుమారుడు చనిపోయాడు కూడా. బెత్షెబాకు విరోధంగా చేసినందుకే మరి కుమారుడు కూడా చనిపోయాడు ఎంత బ్రతిమలాడినా. సో ఈ సందర్భంలో దావీదు నాలుగు కీర్తనలు రాశాడండి. యాభై ఒకటి రాశాడు, ముప్పై రెండు రాశాడు, ముప్పై ఎనిమిది కూడా రాశాడు, నూట మూడు కూడా రాశాడు. సో దేవుని చిత్తమైతే రేపు కంటిన్యూ చేద్దాము. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తోత్రము, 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 స్తోత్రం తండ్రి ప్రభా. ఇదిగో నా తండ్రి నైనా, మరి దావీదు పాపం చేశాడే కానీ నా తండ్రి దాని పర్యవసానం ఎంతో భయంకరం నా తండ్రి నైనా. నీకు దృష్టిగా విరోధంగా పాపం చేయటము, మనుషులకు విరోధంగా పాపం చేయటము నైనా అయ్యా నా తండ్రి దీని ఫలితం అనుభవించాలి, దాని ఫలితం అనుభవించాలి అయ్యా. మీరు కరుణగల దేవుడు, మిమ్మల్ని క్షమాపణ అడిగితే మీరు క్షమిస్తారు, కానీ మనుషులకు విరోధంగా చేసింది నా తండ్రి ప్రభా మేము శిక్ష అనుభవించక తప్పదు కనుక నా తండ్రి నాయన పాపం అంటే అది ఎంత భయంకరమైనదో మేము తెలుసుకుంటూ కృప దయచేయండి నాయన. అయ్యా నా తండ్రి మేము నీ ఆజ్ఞను బ్రేక్ చేస్తే నీ హార్ట్ని బ్రేక్ చేసినట్టే కదా నాయన. నీ ఆర్డినెన్స్ బ్రేక్ చేయటము, హార్ట్ని బ్రేక్ చేయటం అన్న భయం మనలో పుట్టించండి అయ్యా. అయ్యా నీకు విరోధమైనది ఏది చేయకుండా నాయన నీ ఆజ్ఞలు నీ కట్టడలు మా హృదయంలో భద్రపరచుకొని వాటిని అనుసరించి బ్రతికే కృపను ఆత్మను మా అందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి.